హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి. పీవీటీలో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి, వన్ జీరో ఎయిట్ వన్ zero అండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇట్లా మనకి కలంకారీ డిజైన్లో డోలా సిల్క్ పట్టు స్టైల్లో వెరైటీస్ వచ్చాయి. అవన్నీ కూడా మీకు ఈ రోజు వీడియోలో చూపిస్తాము. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేపడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ గా చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ గా చూస్తున్న మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి కలెక్షన్ ఉందండి, ఎవరు కూడా మిస్ కావద్దు వీడియోని, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ శారీస్ చాలా బాగుంటుందండి. వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. మనకి ఇంతమందికి చాలా వాంటెడ్ ఉండే, ఇప్పుడు స్టాక్ లేకుండా అండి, ఇప్పుడైతే వచ్చింది స్టాక్. కలర్స్ కూడా చాలా బాగుంటుంది, వాషబుల్ ఐటమ్ వాష్ చేసుకోవచ్చు. మనకి శారీ మొత్తం కూడా విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మనకి మిడిల్లో చెక్స్ కూడా వచ్చేస్తుంది. కలర్ వచ్చేసి మనకి ఎల్లో షేడ్ వస్తుంది, లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి డౌన్లో వచ్చేసి ఇట్లా జకార్డ్ బార్డర్ ఉంటుంది, అంతా కూడా జరీ బార్డర్ ఉంటుంది, చూసుకోవచ్చు ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుందండి, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. మిడిల్ అంతా కూడా మనకి చెక్స్ వచ్చేస్తుంది, పైన మాత్రం మనకి చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి, ఇది పళ్ళు పాటు. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి కలర్స్ అండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి, five hundred and eighty rupees ఉంటుంది. అట్లాగే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. Only five eighty rupees. మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన colour lemon yellow, second one వచ్చేసి మనకి పర్పుల్, మనకి థర్డ్ వన్ వచ్చేసి ఇది డార్క్ బ్రౌన్ అండి, కాఫీ షేడ్లో డార్క్ బ్రౌన్ ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసి మనకి బ్లూ, ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి green. Only five eighty rupees అండి, five hundred and eighty rupees. Shipping కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. కలర్స్ చాలా వచ్చినాయండి, దీంట్లో చూసుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోండి. Only five eighty free shipping అండి. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్. మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా చాలా బాగుంది. అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. మనకి లేటెస్ట్ వచ్చిన స్టాక్ ఇవన్నీ కూడా. మనకి దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి, చూసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా బాగుందండి, మనకి కలంకారీ డిజైన్ వెరైటీ అయితే చాలా బాగుంది. చూడు సారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా కలంకారీ స్టైల్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డోలా సిల్క్ ఉంటుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా కంచి బార్డర్ వస్తుందండి, టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది, చూడొచ్చు, చాలా బాగుంటుంది. బార్డర్ అయితే మంచి షైనింగ్తో వచ్చేసింది, జరీ బార్డర్ ఉంటుంది. క్లాత్ కూడా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
మిడిల్ అంతా కూడా మనకి చెక్స్ అనేది కూడా వచ్చేస్తుందండి. మీకు క్లియర్గా వీడియోలో కనిపించకపోవచ్చు. శారీలో చెక్స్ కూడా ఉంటుంది. అంతా కూడా మనకి విధంగా కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చెక్స్ ఉంటుంది, పర్పుల్లోనే చెక్స్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. పళ్ళు వచ్చేసి ఇట్లా, పళ్ళు అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మనకి ప్యూర్ డోలా సిల్క్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చిన కలర్ లావెండర్, నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్, డార్క్ బాటిల్ గ్రీన్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. డిజైన్ కూడా బాగుందండి, చాలా బాగుంది. మీకు ఇప్పుడంతా కూడా కలంకారీ స్టైల్లో నడుస్తున్నాయి కాబట్టి ఇట్లా వచ్చేస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. గ్రీన్కి మనకి ఎల్లో షేడ్ వస్తుంది కాంట్రాస్ట్లో. అంతా కూడా మనకి వీవింగ్ చెక్స్ కూడా వచ్చేస్తుందండి శారీలో. పళ్ళు వచ్చేసి ఈ విధంగా, ఇది పళ్ళు, ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బార్డర్ కలర్లో మనకి చెక్స్ వచ్చేస్తుంది, ప్లెయిన్ కాకుండా చెక్స్ వస్తుంది. ఇంకో కలర్ వచ్చేసి దీంట్లో మనకి వైట్. త్రీ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. మనకి వైట్ మీద డిజైన్ చాలా బాగా కనిపిస్తుంది, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో. పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా checks contrast red. Only eight fifty free shipping అండి. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి పట్టు స్టైల్ ఉంటుందండి. ఫ్యాన్సీ శారీ కానీ మనకి పట్టులాగా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా కూడా మనకి పట్టులాగా వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే. మంచి మనకి పేస్టల్ కలర్స్ వచ్చాయండి. శారీ మొత్తం కూడా ఇట్లా చెక్స్ వచ్చేస్తుంది, జరీ చెక్స్. సాఫ్ట్గా ఉంటుందండి. అట్లాగే మనకి లైట్ వెయిట్ ఉంటుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి దీంట్లో. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, ఫాలింగ్ లాగా ఉంటుందండి. మనకి పట్టు లాగా వచ్చేస్తుంది, మనకి ఉప్పాడ పట్టు అట్లా ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్లో వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మీరు చూడొచ్చు. ఇట్లా మనకి థిక్నెస్ కూడా ఏముండదు, సాఫ్ట్గా ఉంటుంది. ఫాలింగ్ మీటర్లో లైట్ వెయిట్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు. శారీ అంతా కూడా విధంగా ఉంటుంది. మంచి మనకి లావెండర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా బేబీ పింక్, లైట్ బేబీ పింక్లో వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి చెక్తో పాటు వీవింగ్ బూటా కూడా రావడం జరుగుతుంది. మనకి జరీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, స్టిఫ్గా అనేది ఏమి ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అంతా కూడా పట్టులో వచ్చేస్తుంది. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. కలర్స్ కూడా మనకి కొత్త కలర్స్ వచ్చాయి, పేస్టల్ కలర్స్ వచ్చాయండి. శారీ మొత్తం కూడా విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు, టసల్స్ కూడా వచ్చాయి దీంట్లో.
లైట్ వెయిట్ అండి, ఎవరైనా కట్టుకోవచ్చు శారీని. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ చెక్స్లో వచ్చేసిందండి. మనకి శారీలో అయితే చెక్స్ ఉందో, కాకపోతే ఏంటంటే మనకి మిడిల్లో బూట్ అనేది రాలేదు, ఓన్లీ చెక్స్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది రావడం జరుగుతుంది. మనకి ఈ శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి శారీ ప్రైస్ వచ్చేసి two thousand four fifty rupees ఉంటుందండి. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే మనకి టూ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీలైతే స్టోర్కి రండి, లేదంటే లాంగ్లో ఉంటే మాత్రం మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు అండి. కొత్తపేట పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది one zero eight one zero nine. Two shops ఉంటాయి. దీంట్లో వచ్చేసి colours two thousand four fifty ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి మనకి, పేస్టల్ కలర్స్లో వచ్చాయి అన్నమాట. ఫైవ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి only two thousand four fifty rupees ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు.